అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసింది ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయని పనులేంది?
పది సంవత్సరాలు చేసిన పరిపాలన ఎక్కడ, రెండు సంవత్సరాల పరిపాలన ఎక్కడ, మీరే ఆలోచించండి.
అంటే మరి కాంగ్రెస్ నుండి కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
రైతు బంధు, రైతు బీమా ఇలాంటివి మరెన్నో పథకాలతో ముందుకెళ్ళినటువంటి పా- పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అంటే ఇప్పుడు
ఎందుకంటే ఇందులో కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది, విడో పెన్షన్ వచ్చింది, మళ్ళీ ఓల్డేజ్ పెన్షన్ వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమొచ్చింది చెప్పండి?
ప్రజలు మోసపోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఈ బై ఎలక్షన్స్ తోటే తన తనకి తగిన బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి.
అంటే ఎందుకు కాంగ్రెస్ మీద అంత వ్యతిరేకత కనబడుతుంది?
మహిళలకు కానీ, ఇంకా మామూలుగా స్టూడెంట్ల విషయంలో కానీ మహిళలకు ఇస్తా అన్నది కూడా మొన్న రీసెంట్గా జరిగింది ఏంది, బతుకమ్మ చీరలు, అది కూడా తను చేయలేదు.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారెంటీలు అన్నారు. ఒక గ్యారెంటీ బస్సు ఇచ్చారు, మిగతా ఐదు గ్యారెంటీలు ఇవ్వలేదు. వాటి గురించి అసలు ఎవరు అడగడం లేదు.
ఆరు గ్యారంటీలు ఇచ్చిన వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి వచ్చినామంటే మీరు ఏ గ్యారంటీ ఇచ్చారో జరిగిందా అని అడుగుతారు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్కటన్నా జరిగిందా అని అంటే వాళ్ళు ఏం చెప్తారు?
ఖచ్చితంగా మేము సునీత మేడాన్ని గెలిపించుకుంటాము. గోపీనాథ్ సారు ఎలా అయితే చేశాడో సునీత మేడాన్ని కూడా మేము గెలిపించి అలానే నడవమని చెప్తాము కంపల్సరీ. జై B R S K C R.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనైతే ఉన్నాము. ఇక్కడ ప్రజలు ఉప ఎన్నికల గురించి కానీ మనం ఏ విధంగా వీళ్ళు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకోవడానికి మాత్రం మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి స్థానిక ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ కావచ్చు జూబ్లీహిల్స్లో, ఇక్కడ ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అమలు చేస్తున్నారా లేదా, వీళ్ళు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి అయితే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వం ఎలా ఉండే ఈ ప్రభుత్వం ఎలా ఉందనేది వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేద్దాం.
నా పేరు కన్యాకుమారి.
అమ్మ, ఇక్కడ బీఆర్ఎస్ మరి ఎట్లా పోటీ ఇస్తుంది జూబ్లీహిల్స్లో?
హేమా హెమీల మీద పోటీ,
అంటే ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది.
అంటే ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ?
గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వము ఉంది కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుందని నమ్మకం ఉన్నది. నూటికి నూరు శాతం గెలుస్తుందని కూడా చెప్తున్నాను.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసింది ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయని పనులేంది?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? పది సంవత్సరాలు చేసిన పరిపాలన ఎక్కడ, రెండు సంవత్సరాల పరిపాలన ఎక్కడ, మీరే ఆలోచించండి.
అంటే మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఎక్కువగా?
బీఆర్ఎస్కే వేయాలనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు
ఎందుకంటే ఇందులో కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది, విడో పెన్షన్ వచ్చింది, మళ్ళీ ఓల్డేజ్ పెన్షన్ వచ్చింది, సింగిల్ ఉమెన్ పెన్షన్ వచ్చింది, ఫిజికల్ హ్యాండిక్యాప్ పెన్షన్ వచ్చింది. అది వాళ్ళకి అప్పుడు ఎంత ఉండే, విడోస్కు టూ హండ్రెడ్ రూపీస్ ఉండే, టూ థౌజండ్ రూపీస్ వచ్చింది. ఫిజికల్ హ్యాండిక్యాప్కి ఎంత ఉండే, ఫైవ్ హండ్రెడ్ ఉండే, ఇప్పుడు three thousand six sixteen rupees వచ్చింది. అట్లా వాళ్ళకి అందరికి వచ్చింది, బీడీ కార్మికులకు వచ్చింది, చేనేత కార్మికులకు వచ్చింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమొచ్చింది చెప్పండి?
ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళు ఏం చేస్తారు? అప్పులే చేసిపోయిండు అన్నాడు కేసీఆర్. కేసీఆర్ మొత్తం అప్పులు చేసిపోయిండు, నన్ను ఏడికి చూసినా కూడా దొంగ దొంగ అంటున్నారని రేవంత్ రెడ్డి అన్న అన్నానే చెప్తున్నాం మేము. ఇప్పటికైనా కూడా ఆయనకు కూడా మేము గౌరవంగానే మాట్లాడుతున్నాము. అందు గురించే ఇప్పుడు ఏంటంటే ఏడికి పోయినా కూడా అప్పులు అప్పులే అని చెప్తున్నాడు. మరి ఆయన అప్పులు ఉన్నప్పుడు మమ్మల్ని ఏం చూస్తాడు?
అంటే మీ మహిళల గురించి మంచిగా ఫ్రీ బస్ పెట్టిండు, మరి ఇట్లా మాట్లాడుతున్నారు.
ఎందుకు కొట్టుకోనికేనా కొట్టుకోనికేనా మాకు పెట్టకపోయాడు ఉండే. ఇంతకు ముందు ఫ్రీ బస్ లేనప్పుడు మేము పోలే, ఫ్రీ బస్ లేకుంటే అమ్మగారి ఇళ్ళకి పోలే, ఫ్రీ బస్ లేకుంటే మేము డ్యూటీలు చేసుకోలే. అది మాకు పెట్టకుండా స్టూడెంట్స్కి పెట్టండి ఉండే, ఫిజికల్ హ్యాండిక్యాప్కి పెట్టండి, ఓ సీనియర్ సిటిజన్స్కి పెట్టండి ఉండే. మాకు మాకు పెట్టేది అవసరం లేదు. ఎందుకు తిని ఊరికే ఊర్లో మీద తిరగమని పెట్టిండా? అంతే కదా.
మరి ఐదు వందలకే గ్యాస్, ఉచిత కరెంట్ ఇవన్నీ చెప్తున్నారు,
అవన్నీ కళ్ళ మాటలు.
మీకేం అందలేదా ఇప్పటి వరకు? అవి ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఇంతవరకు మాకేం అందలే. అది మెజార్టీ అని చెప్పలేము కానీ గెలిచే కా గెలు గెలుపు మాత్రం ఖాయం. మేము ముందుకు ముందు చెప్పేసి మేము వందకు వంద గెలుస్తామని మేము చెప్తలేము. ఎందు గురించి అంటే మా ఎదుటి మనిషి గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి గెలుపు గెలుపు మాత్రం ఖాయం.
అంటే మరి కాంగ్రెస్ నుండి కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు
అయ్యా ఎవ్వరికి వాళ్ళే గొప్ప, నాకు నేను గొప్ప, నీకు నువ్వు గొప్ప.
అన్న. మరి ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎలక్షన్ రాబోతున్న, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
నేను కారు కారుకే ఓటేస్తాము మేమందరము.
ఎందుకు
నాతో పాటు కేసీఆర్, గత ప్రభుత్వం కేసీఆర్ గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రైతు బంధు, రైతు బీమా ఇలాంటివి మరెన్నో పథకాలతో ముందుకెళ్ళినటువంటి పా పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ ప్రజలు మోసపోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఈ బై ఎలక్షన్స్తోనే తన తనకి తగిన బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ గెలుస్తుంది. మేము కూడా ఆమెకే సపోర్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఓటరికి మేము అందరికీ విన్నపం చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన ఓటుని కారు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గో సునీత గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఇక్కడ ఓటర్లు కూడా అందరూ సానుకూలంగానే మాకు సహకరిస్తున్నారు. మీరు మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము కారు గుర్తుకే ఓటేస్తాము. గోపన్న గారు మాకు చాలా సంక్షేమ పథకాలు కూడా అందించారు. మా కుటుంబ సభ్యులు, నియోజకవర్గ కుటుంబ ప్రజలందరినీ తన సొంత మనుషుల్లాగా చూసుకుంటూ ఉన్నారు. తప్పకుండా మేము సునీతమ్మ గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తాము.
కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ జూబ్లీహిల్స్ లో?
కాంగ్రెస్ పరిస్థితి గురించి మేము మాట్లాడము, వాళ్ళది వాళ్ళదే, మాది మాదే. మేము వాళ్ళ గురించి ఏం మాట్లాడము. మా పార్టీ గురించి మేము రాత్రింబగళ్ళు కష్టపడతాము. మా పార్టీని గెలుస్తా గెలిపించాలని చూస్తున్నాం మేము.
ఓకే,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR.
అక్షయ్ అన్న నా పేరు.
అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎలక్షన్ రాబోతున్న ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
సపోర్ట్ అంటే బీఆర్ఎస్కే ఉంది.
ఎందుకు బీఆర్ఎస్ ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
అన్న అంటే హామీలన్నీ ఏమి ఇస్తలేదు కాంగ్రెస్. బీఆర్ఎస్ అంటే చాలా మందికి డబుల్ బెడ్రూమ్స్ ఇంకా చాలా ఇ- ఇచ్చారు కదా, రేషన్ కార్డ్స్ అవి ఇవన్నీ.
అంటే మామూలుగా ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్తుంది, మీరు ఏమంటారు?
అసలు ఏమి ఇచ్చిందన్న? ఏమి ఇవ్వలేదు అసలు. ఫ్రీ బస్ ఒకటే ఉంది, మిగతాది ఇంకేమి ఇవ్వలేదు అసలు.
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇస్తుందంట జూబ్లీహిల్స్లో.
అంతా వేస్టే అన్న, బీఆర్ఎస్ఏ వస్తుంది ఇప్పుడైతే.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంటే రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లుంది?
కేసీఆర్ ఉన్నప్పుడేమో బాగుండే అన్న, చాలా బాగుంది. ఇప్పుడు ఇది కాంగ్రెస్ వచ్చింది కదా, అసలు ఏం బాగాలేదు. రోడ్స్, డ్రైనేజ్ డ్రైనేజ్ ఇవన్నీ ఏం అసలు చూడట్లేదు అసలు.
గతంలో చూసుకుంటే ఈ పది సంవత్సరాల నుంచి అయితే కేసీఆర్ వచ్చినప్పుడు అయితే చాలా బాగుంది.
అంటే ఎందుకు కాంగ్రెస్ మీద అంత వ్యతిరేకత కనబడుతుంది?
వ్యతిరేకత అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అయితే ఏవి కాలేదు కదా. మహిళలకు కానీ ఇంకా మామూలుగా స్టూడెంట్ల విషయంలో కానీ మాత్రం తను ఏది చేయలేదు. ఇంకోటి మహిళలకు ఇస్తా అన్నది కూడా మొన్న రీసెంట్ గా జరిగింది ఏంది బతుకమ్మ చీరలు, అది కూడా తను చేయలేదు. మళ్ళీనేమో ఇంకా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల లాగా ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. పెన్షన్లు పెంచుతా అన్నారు, అది జరగలేదు. ఇప్పుడు నిరుతకు ఉద్యోగాలు అన్నారు, అది జరగలేదు. ఇంకెక్కడ జరిగిందని? ఏది జరగలేదు కదా. ఇంకా ఏ ఏ రకంగా పార్టీని నమ్మి చేయమంటారు?
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు ఆరు గ్యారెంటీలు ఇచ్చిన వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ తరపు నుంచి వచ్చినామంటే మీరు ఏ గ్యారంటీ ఇచ్చారో జరిగిందా అని అడుగుతారు. ప్రజలకైతే ఇప్పుడు వాళ్ళ దానిలో వాళ్ళైతే చదువుకున్న వాళ్ళే ఉన్నారు ప్రతి ఒక్కరు, వాళ్ళైతే అడుగుతారు కదా మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఏ ఒక్కటన్నా జరిగిందా అని అంటే వాళ్ళు ఏం చెప్తారు?
అంటే మీరు మీరు బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఎక్కువ?
ఇక్కడ మాత్రం చాలా బాగుంది, బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తామంటున్నారు వాళ్ళందరూ.
మీరు ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
మంచి మెజార్టీతోనే బీఆర్ఎస్ ఉంటుంది అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ అనేది అయితే మాకు ఎక్కడ వినిపించలేదు. ఇంకోటి ఎవరు చూసినా కానీ సునీతమ్మ చేస్తాము సపోర్ట్ అని అంటున్నారు. ఇంకోటి ఏంటంటే తనది కూడా బీఆర్ఎస్ కాబట్టి ముందుకెళ్తూ ఉంటది.
నా పేరు పూజ. గోపీనాథ్ సార్ ఉన్నప్పుడు మాకు చాలా చేశాడు. ఆయన పరిపాలనలో చాలా మందికి చాలా వచ్చాయి. ప్రతి మహిళకు ఆయన ఇచ్చేవన్నీ ఇచ్చాడు. మొన్న ఆ సారు హార్ట్ అటాక్ తో చనిపోయినా కూడా మళ్ళీ ఆ సార్లు అయిపోయినా సునీతా మేడం బతుకమ్మ చీరలని మాకు పంపించేసింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాము. ఎప్పుడు ప్రతిసారి ఏదైనా కష్టం వస్తే సునీతా మేడం ఖచ్చితంగా ఇంటికి వచ్చి మాట్లాడుతుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీయే గెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు గ్యారెంటీలు అన్నారు. ఒక గ్యారంటీ బస్సు ఇచ్చారు, మిగతా ఐదు గ్యారంటీలు ఇవ్వలేదు. వాటి గురించి అసలు ఎవరు అడగడం లేదు. ఖచ్చితంగా మేము సునీత మేడాన్ని గెలిపించుకుంటాము. గోపీనాథ్ సారు ఎలా అయితే చేశాడో సునీత మేడాన్ని కూడా మేము గెలిపించి అలానే నడవమని చెప్తాము కంపల్సరీ. జై బీఆర్ఎస్, కేసీఆర్.
ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళు ఏమనుకుంటున్నారు ఎక్కువ?
బీఆర్ఎస్ఏ వస్తుంది ఖచ్చితంగా. సునీత మేడాన్ని గెలిపిస్తామని అనుకుంటున్నాం.
మరో మరోవైపు కాంగ్రెస్ కూడా ఎక్కువ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
ఎంత పోటీ చేసినా మామూలుగా అయితే నవీన్ యాదవ్ ఇప్పటి వరకు జనాలకు ఎక్కువ తెలియదు. సునీత మేడం అంటే గోపీనాథ్ సార్ కంపల్సరీ తెలుసు. సునీత మేడానికి కూడా KTR సార్ సపోర్ట్ ఉంది, కేసీఆర్ సార్ ఉన్నాడు, మన అందరూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా సునీతక్కనే గెలిపిస్తాం.
మరి రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ,
అదే ఇంకా ఏం రాలేదు. అవి కూడా అన్నారు కానీ ఏది లేదు. రెండు వేల ఐదు వందలు ఐదు వందలకి గ్యాస్ అని అన్నారు, స్కూటీ అన్నారు, అన్ని అన్నారు, కానీ ఇప్పటి వరకు అయితే ఏది రాలేదు.
కేసీఆర్ పాలన ఎట్లుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది?
కేసీఆర్దే బాగుంది. రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు అయితే ఒకటే చేస్తారని చెప్తున్నాను కదా, మిగతా ఐదు గ్యారంటీలు చేయలేదు. ఎలక్షన్ల ముందు వస్తారు, ఓటు అడుగుతారు, వెళ్ళిపోతారు. తర్వాత ఎలా ఉన్నారు ఏంటి అని ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ వస్తుంది సునీతక్క.
ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఖచ్చితంగా సునీతక్కనే గెలుస్తుంది. Okay, thank you అండి.
Okay, thank you.